అందుచేత వాక్య పరిచర్యకి ఎక్కువగా అవకాశం లేదు. ఆల్రెడీ గ్రీటింగ్స్లోనే సుమారుగా అందరూ వాక్య పరిచర్య చేసేశారు. కాబట్టి ప్రత్యేకంగా వాక్య పరిచర్య కాదు, కానీ ఈ 7 దినాల రివిజన్ ఈ 8వ తేదీ. అయితే 8 దినాలు వచ్చిన వారు మీరు చాలా తక్కువ మంది. ఏ చర్చి వాళ్ళు ఆ చర్చిలోకి వచ్చారు, ఈ చర్చి వాళ్ళు ఆ చర్చికి రాలా. అలాగే ఆ చర్చి వాళ్ళు వేరే చర్చిల వాళ్ళు కూడా ఎక్కువ మంది ఉన్నారని నేను అనుకోను. అందుచేత ఈ రివిజన్ అనేది 8 రోజులు వచ్చిన వాళ్ళకి రివిజన్, కానీ ఏ రోజుకి ఆ రోజు వచ్చిన వారికి రివిజన్ లేదు. ఏ రోజు వార్త ఆ రోజే.
ఉండదు.
సరే, ఈరోజు నాకంటే ముందు ఆ వాక్య పరిచర్య చేసి గ్రీటింగ్స్ చెప్పిన చివరి వారు మా మాస్టరే. నేను కూడా అక్కడ చదువుకున్నా, నాకు కూడా మాస్టరే ఆయన. 1968 నుంచి 72 వరకు నేను ఆ స్కూల్లో 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు నేను, నా తర్వాత తమ్ముడు, ఆ తర్వాత తమ్ముడు, ముగ్గురు అక్కడ చదువుకున్నారు. నాలుగో వాడు వేరే చోట చదువుకున్నాడు. ఆయన చెప్పిన ఒక మాట, ఈ 7 దినాలు లేదా 8 దినాల ఫలితం రూపాంతరం, ట్రాన్స్ఫిగరేషన్. రూపాంతరం లేనప్పుడు ఈ 8 రోజుల లాంటివి 40 ఏళ్ళు కాదు, ఎన్ని ఏళ్ళు చేసినా రూపాంతరం లేనటువంటి స్థితిలో మనం ఉంటే ప్రయోజనం లేదు.
ఉపయోగం లేదు. లేదు.
నేను ఎప్పుడు వెళ్ళినా వాక్యం నాకంటే ముందు చెప్పినోడు వాక్యం చెప్తూ ఉంటా, నేను కొత్తగా చెప్పను. కారణం ఏమిటంటే అది చెబితేనే మీకేమైనా అర్థమవుతుంది. ఎవరికి వాళ్ళే ఎవరు చెప్పేది తలొక మాట చెప్పి వెళితే ప్రయోజనం ఉండదు. రూపాంతరపు అవసరత చాలా ఉంది. అబ్రహాము అబ్రహాముగా రూపాంతరం చెందాడు. అబ్రహాము అంటే the high father, పెదనాన్న లాంటిది. అంటే నాన్న అని పిలవడానికి ఒక్కడు కూడా లేడు, కానీ పెదనాన్న అని పిలిచేవాడు బోలెడు సంతానం ఆయన వెనుక్కున్నవాడు.
సరిపోడు.
నాన్న అని పిలిచేవాడు ఒక్కడు లేడు, కానీ పెదనాన్న అని పిలిచేవాడు బోలెడు మంది ఉన్నారు. కానీ he was transformed, transfigured as Abraham. Abraham హా కలిసేసరికి he became the father of multitudes.
Abraham.
విశ్వాసులకు తండ్రి తరువాత. కానీ ఆయన పేరుకు అర్థం ఆయన పెదనాన్న లాంటి వాడు, నాన్న అని పిలిచే ఒక్కడు లేని ఆయన ఈ దినమున he became the father of multitudes, జనములకు తండ్రి అయిపోయాడు ఆయన.
తండ్రి.
He was transfigured.
అలాగే మనం యాకోబును చూస్తే he was also transfigured into Israel. యాకోబు ఇజ్రాయేల్ అయిపోయాడు. మోసగాడు అని పేరు పడ్డటువంటి యాకోబు దేవునితో పోరాడేవాడిగా అయిపోయాడు. ఎంత ఘనత తెచ్చుకున్నాడు. అలాగే మనం సౌలును చూస్తే పౌలుగా రూపాంతరం చెందాడు. అబ్రాము అబ్రహాముగా రూపాంతరం చెందాడు. యాకోబు ఇశ్రాయేలుగా రూపాంతరం చెందాడు. సౌలు పౌలుగా రూపాంతరం చెందాడు. మనం ఏమైనా చెందామా ఈ 8 దినాలలో?
Yeah.
ఐక్యత గురించి చాలా వాక్యాలు మనం విన్నాం. ఐక్యత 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 అంటూనే ఒకడంటే ఒకడికి పడదు. పాదిలైనా అలాగే ఉన్నాడు, సామాన్యుడైనా అలాగే ఉన్నాడు. ఇంకేముంది తేడా? సామాన్యుడు ఎలా ఉంటే సరే, కానీ బోధకుడు కూడా అలాగే ఉన్నప్పుడు ఐక్యతను సాధించడం సాధ్యపడే పని కాదు. ఇక్కడున్న ఈ మన్నా క్రైస్తవ సంఘమంతా క్రీస్తు శరీరం అనే ఈ సంఘంలో సభ్యులే. We are all parts of body of Christ of Manna Church. అలాగే ఈ ఊరిలో ఉన్న సుమారు 270 280 సంఘాలు ఉన్నాయి. ఈ సంఘాలన్నీ కూడా ఏలూరు క్రైస్తవ సంఘం అనే ఈ సార్వత్రిక క్రీస్తు శరీరంలో ఈ సంఘాలన్నీ కూడా ఆ పాత్రధారులే, అవయవాలే. ఈ సంఘంలో ఉన్నవాడు ఈ సంఘ అవయవాలు, ఏలూరులో ఉన్నవారు ఈ క్రీస్తు సంఘ అవయవాలు. ఏ అవయవం పని చేయకపోయినా అది కుంటిదే. మనం ప్రేమతో కుంటివాడను ఆయన పేరు పెట్టి పిలుస్తాం మర్యాదగా ఆయన ఉన్నప్పుడు. ఆయన లేడనుకోండి, ఎవరో యెషయా అన్నా, ఎవరో యెషయా ఆడనే ఆడ కుంటోడు అను రోజు చేసే పని అది. మనం వాళ్ళు ఉన్నప్పుడు ఒకటి మాట్లాడతాం, ఆయన ఉన్నప్పుడు యోహాను గారు యోహాను గారు అంటాం, ఆయన లేనప్పుడేమో ఆడనే కుంటోడు. మానవుని యొక్క స్వభావం అన్యాయం, అక్రమం, దారుణం. ఊహించడానికి ఆలోచించడానికి ఒప్పుకోవడానికి అతీతంగా ఉన్నటువంటి స్వభావం మానవుని స్వభావం. పడద్రోసే సాతాను స్వభావంతో మానవుడు ఉన్నాడు. ఈ స్వభావం మారనిదే, మనం రూపాంతరం చెందనిదే, సైతాను బిడ్డగా ఉంటే దేవుని బిడ్డగా రూపాంతరం చెందకపోతే ఐక్యతను మనం సాధించడం అసాధ్యమైన పని. ప్రేమ, ప్రేమ చెప్పాలి, ప్రేమ అన్నింటినీ సహించును.
ఉప్పొంగుదు. అన్నిటిని సహించును, సహించును.
ప్రేమ అన్నింటినీ సహించును.
సహించును.
ఆ పాదిరి గారు ఏదో తిట్టాడంటయ్యా నిన్ను, అప్పోలవయ్యా అని పాపని అని పోతాడు. అది ప్రేమ. తిట్టాడా? వాడి సంగతి చూస్తా. పాదిరి కూడా అదే అంటే ఎలా? కానీ అలాగే ఉన్నాం, పాస్టర్లు అలాగే ఉన్నారు, సంఘస్థులు అలా. సంఘస్థుల ఈ స్వభావాన్ని.